Good morning all of you. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి most important current affairs part two వీడియోలో ఉన్నాం. అందులోనూ ముఖ్యంగా నవంబర్ నెల, డిసెంబర్ నెల కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ మిగతా అన్ని నెలలలో ముఖ్యమైన కరెంట్ టాపిక్స్ను మాత్రమే డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో మీకు క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీ పెంచుకోండి, క్లారిటీగా కనిపిస్తుంది. ఫస్ట్ వన్ చూడండి, ప్రపంచ ఆకలి సూచి, ఇంగ్లీష్లో గ్లోబల్ హంగర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఇండెక్స్ని ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే రెండు వేల ఆరు నుంచి. ఈ ఇండెక్స్ని ఎవరు విడుదల చేస్తారంటే వెల్త్ హంగర్ హెల్ప్ మరియు కన్సర్న్ వరల్డ్ వైడ్ అనే రెండు స్వచ్ఛంద సంస్థలు కలుసుకొని ఈ నివేదికను విడుదల చేస్తాయి. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసినది పంతొమ్మిదవ గ్లోబల్ హంగర్ ఇండెక్స్. మొత్తానికి నూట ఇరవై ఏడు దేశాలను పరిగణలోకి తీసుకున్నారు. అందులో భారతదేశం ఇరవై ఏడు పాయింట్ మూడు స్కోరుతో నూట ఐదవ ర్యాంకులో నిలిచింది. రేపు ఎగ్జామ్లో వాడు క్వశ్చన్ అడుగుతాడు, రెండు వేల ఇరవై నాలుగులో గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంత? మన ఆన్సర్ నూట ఐదవ ర్యాంకు. అదే రెండు వేల ఇరవై మూడులో ఇండియా ర్యాంక్ ఎంతంటే నూట పదకొండవ ర్యాంకు. దీనిని బట్టి ఇండియా అనేది చాలా సీరియస్ లెవెల్ హంగర్ కంట్రీస్ లిస్టులో ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన పొరుగు దేశాలైనటువంటి ఆఫ్ఘనిస్తాన్ నూట పదహారవ స్థానంలో, పాకిస్తాన్ నూట తొమ్మిదవ స్థానంలో, బంగ్లాదేశ్ ఎనభై నాలుగవ స్థానంలో, నేపాల్ అరవై ఎనిమిదవ స్థానంలో, శ్రీలంక యాభై ఆరవ స్థానంలో ఉన్నాయి. ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో చిట్ట చివరిలో ఉన్న మూడు దేశాలు ఏంటంటే సోమాలియా, యెమెన్, చాడ్. అంటే అర్థం ఏంటంటే ప్రపంచంలో అత్యధికంగా ఆకలిని ఎదుర్కొంటున్న దేశాలు ఏంటంటే ఈ మూడు దేశాలు గుర్తు రావాలి. అదే ఈ హంగర్ ఇండెక్స్లో టాప్ త్రీ కంట్రీస్ ఏంటంటే బెలారస్, బోస్నియా, చిలీ. అంటే ఈ మూడు దేశాలు అతి తక్కువ ఆకలిని ఎదుర్కొంటున్న దేశాలు అన్న విషయం గుర్తు రావాలి. అసలు ఈ నివేదికను వేటిని ప్రాతిపదిక చేసుకుని రూపొందిస్తారంటే నెంబర్ వన్ పోషకాహార లోపం, number two child wasting, number three child stunting, number four శిశు మరణాల రేటు. ఈ నాలుగుటిని ప్రాతిపదికగా తీసుకొని ఈ నివేదికను రూపొందిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో భారతదేశం పోషకాహార లోపంతో పదమూడు పాయింట్ ఏడు శాతం మంది బాధపడుతున్నట్లు తెలిపారు.
చైల్డ్ వేస్టింగ్లో పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం, చైల్డ్ స్టంటింగ్ అనగా పిల్లల ఎదుగుదల లోపంతో ముప్పై ఐదు పాయింట్ ఐదు శాతం మంది ఉన్నట్లు ఈ నివేదిక తెలిపింది. అదే శిశు మరణాల రేటు పరంగా చూస్తే రెండు పాయింట్ తొమ్మిది శాతం ఉన్నట్లు ఈ నివేదిక తెలిపింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో కొన్ని ముఖ్యమైన సదస్సులు జస్ట్ సింపుల్గా రాశాను, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వన్ చూడండి, నైన్టీన్త్ జీ ట్వంటీ సమ్మిట్ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది. ఎక్కడ జరిగిందంటే బ్రెజిల్లోని రియోడి జెనీరాలో. దీని యొక్క థీమ్ ఏంటంటే building a just world and sustainable planet. Second one చూడండి, సిక్స్టీన్త్ బ్రిక్స్ సమ్మిట్ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై నుంచి ఇరవై నాలుగు. ఎక్కడ జరిగిందంటే కజ్ రష్యాలోని కజిన్ నగరంలో, నటా అనబడింది అది నగరం. దీని యొక్క థీమ్ ఏంటంటే strengthening multilateralism for just global development and security. Third one చూడండి, ఏసియాన్ సమ్మిట్ ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిది. ఎక్కడ జరిగిందంటే లావోస్. దీని యొక్క థీమ్ ఏంటంటే enhancing connectivity resilience. Asian summits అనేవి ఇయర్లీ రెండు జరుగుతాయి. నెక్స్ట్ చూడండి, S C O summit, Shanghai cooperation summit ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడు నాలుగు. ఎక్కడ జరిగిందంటే కజకిస్తాన్లోని ఆస్తానాలో జరిగింది. ఫిఫ్త్ వన్ చూడండి, పదకొండవ ఏషియాన్ రక్షణ మంత్రుల సమావేశం ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఒకటి. ఎక్కడ జరిగిందంటే లావోస్. ఇదంతా కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా అంతర్జాతీయ శిఖరాగ్ర సదస్సులు కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూడండి, ఎస్డిజి ఇండియా ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు. ఎస్డిజి అనగా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. మనందరికీ తెలుసు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మొత్తం ఎన్ని? పదిహేడు ఉన్నాయి. రీసెంట్గా రెండు వేల ఇరవై నాలుగులో జూలై పన్నెండున ఈ ఇండెక్స్ని విడుదల చేశారు. అది ఫోర్త్ ఎడిషన్. మొట్టమొదటి ఎడిషన్ ఎప్పుడంటే రెండు వేల పద్దెనిమిది. ఈ ఇండెక్స్ని ఎవరు విడుదల చేస్తారంటే నీతి ఆయోగ్. రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన ఎస్డిజి ఇండియా ఇండెక్స్ యొక్క ట్యాగ్ లైన్ ఏంటంటే టువార్డ్స్ వికసిత్ భారత్. మొత్తంగా పదహారు గోల్స్ని, డెబ్బై టార్గెట్స్ని, నూట పదమూడు ఇండికేటర్స్ని ప్రాతిపదికన తీసుకొని ఈ ఇండెక్స్ని విడుదల చేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో భారతదేశం యొక్క ఎస్డిజి స్కోర్ ఎంతంటే డెబ్బై ఒకటి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తంగా వంద మార్కులు అనుకుంటే అందులో ఓవరాల్గా డెబ్బై ఒక్క మార్కులు వచ్చాయి దేశం మొత్తానికి కలిపి.
అదే రాష్ట్రాల పరంగా టాప్ రాష్ట్రాలు ఏవంటే, టాప్ స్టేట్స్ అంటే ఫస్ట్ ప్లేస్లో ఉత్తరాఖండ్, కేరళ రెండు సంయుక్తంగా నిలిచాయి డెబ్బై తొమ్మిది స్కోర్తో. కాబట్టి సెకండ్ ప్లేస్ అనేది ఉండదు. థర్డ్ ప్లేస్లో తమిళనాడు డెబ్బై ఎనిమిది స్కోరు, ఫోర్త్ ప్లేస్లో గోవా, హిమాచల్ ప్రదేశ్ సంయుక్తంగా డెబ్బై ఎనిమిది స్కోరు సాధించాయి. అదే బాటమ్ స్టేట్స్ ఏంటంటే బీహార్, జార్ఖండ్, మేఘాలయ, నాగాలాండ్. ఇవి ఎస్డిజి ఇండెక్స్లో బాటమ్ స్టేట్స్. కేంద్రపాలిత ప్రాంతాల పరంగా ఎస్డిజి ఇండెక్స్లో టాప్ ఏంటంటే చండీగఢ్, జమ్మూ కాశ్మీర్, పుదుచ్చేరి. అదే కేంద్రపాలిత ప్రాంతాల పరంగా బాటమ్ ఏంటంటే ఎస్డిజి ఇండెక్స్లో లడక్, లక్షద్వీప్, దాద్రా నగర్ హవేలీ అండ్ డామన్ డయ్యు. ఇవన్నీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి, ఆ విషయాన్ని మర్చిపోవద్దు. రెండు వేల పద్దెనిమిదితో పోల్చినప్పుడు మనకు ఫస్ట్ ఎడిషన్ రెండు వేల పద్దెనిమిదే కదా, రెండు వేల పద్దెనిమిదితో పోల్చినప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అత్యధిక స్కోర్ని మెరుగుపరుచుకున్న రాష్ట్రాలు ఏవి అని అడుగుతాడు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో very very important. Uttar Pradesh, Jammu Kashmir, Uttarakhand ఈ మూడు రాష్ట్రాలు మెరుగుపరుచుకున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎస్డిజి స్కోర్ చూసినట్లయితే డెబ్బై నాలుగు ఉంది. అదే ఆంధ్రప్రదేశ్తో తెలంగాణ, గుజరాత్ కూడా డెబ్బై నాలుగు స్కోరు సాధించి ఓవరాల్గా ఇండియాలో నైన్త్ ప్లేస్లో ఉంది. ఏ ర్యాంకింగ్స్లో? ఎస్డిజి సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నో ప్లేస్లో ఉంది, ఎన్నో ర్యాంకులో ఉంది, నైన్త్ ర్యాంకులో ఉంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో ఇదంతా కూడా మీకు ఆఫ్లైన్లో పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాను. ప్రతి నెల కరెంట్ అఫైర్స్ మన దగ్గర ఉంది. మీరు బయట ఏ మ్యాగజైన్ చదివినా డెబ్బై ఎనభై పేజీలు చదవాలా, అదంతా కలిపితే వితిన్ టెన్ అంటే ఒక పది పేజీల్లో అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా నేను షార్ట్ నోట్స్ రాశాను. కావాలనుకున్న వాళ్ళు పీడిఎఫ్ తీసుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి ఒకసారి హాయి పెట్టండి. ఓకే, నెక్స్ట్ చూడండి, పద్దెనిమిదవ ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ ఛాంపియన్షిప్ ఎప్పుడు ఎక్కడ జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పన్నెండున జరిగింది. ఎక్కడ జరిగిందంటే సింగపూర్లో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు సింగపూర్లో జరిగిన ఈ ఛాంపియన్షిప్ ఎవరు గెలిచారంటే తమిళనాడుకు చెందిన దొమ్మరాజు గుకేష్ గెలిచారు. రన్నర్గా లిరేన్ ఉన్నారు. అయితే ఈ దొమ్మరాజు గుకేష్ అనే వ్యక్తి ప్రపంచంలోనే అతి చిన్న వయసులో ఈ ఛాంపియన్షిప్ గెలిచిన వ్యక్తిగా రికార్డు సృష్టించాడు. ఇతని వయసు కేవలం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే. మన భారతదేశం తరపున విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ఈ ఛాంపియన్షిప్ గెలిచిన వ్యక్తిగా ఇతను నిలిచాడు. నోటరీ పెట్టాను చూడండి. రీసెంట్గా మనకు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో అంటే ఈ నెలలో ఎనభై ఆరవ గ్రాండ్ మాస్టర్గా శ్రీహరి నిలిచాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు. మనకు రెండు వేల ఇరవై నాలుగులో రెండు రాష్ట్రాలకి ఎన్నికలు జరిగాయి, మహారాష్ట్ర, జార్ఖండ్. సింపుల్గా చెప్తాను, మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, జార్ఖండ్లో ఎనభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మహారాష్ట్రలో గెలిచిన పార్టీ ఏంటంటే మహాయుతి కూటమి గెలిచింది. జార్ఖండ్లో గెలిచిన పార్టీ ఏంటంటే ఇండియా కూటమి గెలిచింది. మహారాష్ట్రకి ప్రస్తుతం సీఎంగా ఎవరున్నారంటే దేవేంద్ర ఫడ్నవీస్, ఈయన మహారాష్ట్రకి ఇరవయో సీఎం. జార్ఖండ్కి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఎవరున్నారంటే హేమంత్ సోరెన్, ఇతను జార్ఖండ్కి పద్నాలుగవ ముఖ్యమంత్రి. ప్రస్తుతం మహారాష్ట్రకి గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ ఉన్నారు, జార్ఖండ్కి గవర్నర్గా సంతోష్ కుమార్ ఉన్నారు. చాలండి, సింపుల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలు. ఒకవేళ ఏమైనా అవసరమైతే ఖచ్చితంగా యాడ్ చేస్తాను, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, వార్తల్లో దేశాలు, దేశ అధ్యక్షులు. నెంబర్ వన్, దక్షిణ కొరియా తాత్కాలిక అధ్యక్షుడు హన్ డక్సు. నెంబర్ టూ, ఫ్రాన్స్ నూతన prime minister Francois Bayrou. Number three, Georgia అధ్యక్షుడు మైకెల్. నెంబర్ ఫోర్, ఉరుగ్వే అధ్యక్షుడు యముండా. నెంబర్ ఫైవ్, సిరియా అధ్యక్షుడు Bashar al Assad. Number six, Ghana దేశ అధ్యక్షుడు జాన్ డ్రామా. వీళ్ళందరూ కూడా వార్తల్లో నిలిచారు కాబట్టే నేను అక్కడ రాయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, వన్ లైన్ కరెంట్ అఫైర్స్. ఇవన్నీ కూడా వన్ లైన్ క్వశ్చన్స్, ఎగ్జామ్లో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్ చూడండి, ఇటీవల ఐఎస్ఏ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్లో కొత్తగా చేరిన దేశం ఏది? మాల్టా. నెక్స్ట్, ఇటీవల ఎఫ్ఏటిఎఫ్లో కొత్తగా చేరిన దేశం ఏది? ఇండోనేషియా. నెక్స్ట్, దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ప్రపంచ సామాజిక అభివృద్ధి సదస్సును రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ఎక్కడ నిర్వహించనున్నారు? ఖతార్లోని దోహాలో. నెక్స్ట్, పంతొమ్మిదవ జీ ట్వంటీ సందర్భంగా సుస్థిరాభివృద్ధి పదిహేడు లక్ష్యాలకి పద్దెనిమిదవ లక్ష్యంగా జాతి సమానత్వంను జోడించండి అని ఏ దేశం డిమాండ్ చేసింది? బ్రెజిల్ దేశం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా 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 ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు జూలై తొమ్మిది నుంచి పదకొండు వరకు నాటో శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగింది? Washington D C, America. Next, రెండు వేల ఇరవై నాలుగులో వరల్డ్ ఫుడ్ ప్రైజ్ను ఎవరు గెలుచుకున్నారు? ఇద్దరు గెలుచుకున్నారు, Cary Fowler America, Geoffrey Hutton United Kingdom. Next, రెండు వేల ఇరవై ఐదులో వరల్డ్ ఫుడ్ ప్రైజ్ను ఎవరు గెలుచుకున్నారు? Mariam Hungary. Next, Chanakya defence dialogue రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ.
నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో వరల్డ్ హెరిటేజ్ కమిటీ మీటింగ్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సదస్సు ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో వాయిస్ ఆఫ్ గ్లోబల్ సౌత్ సమ్మిట్ను ఏ దేశంలో నిర్వహించారు? భారతదేశం. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఇండియా వాటర్ వీక్ సదస్సు ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వరల్డ్ ఫుడ్ ఇండియా సదస్సును ఎక్కడ నిర్వహించారు? న్యూఢిల్లీలో. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో మహాసాగర్ పేరుతో సముద్రాల అధిపతుల సమావేశం ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీ. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో నిలిచిన Indian Institute of Shri Anna Research ఎక్కడ ఉంది? హైదరాబాద్. దీని పాత పేరు Indian Institute of Millets Research, కొత్తగా పేరు మార్చారు, దాని పేరే ఇది. నెక్స్ట్, ఇటీవల పాకిస్తాన్లో తొలి హిందూ పోలీసుగా ఎవరు సెలెక్ట్ అయ్యారు? రాజేంద్ర మేఘ్వార్. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగులో ప్రస్తుత రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధంకడ్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అయితే భారతదేశ చరిత్రలో ఉపరాష్ట్రపతిపై ఇలా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం ఎన్నోసారి? మొట్టమొదటిసారి. నెక్స్ట్, ఇటీవల యుఎన్ఓ ఏ సంవత్సరాన్ని అత్యంత వేడి సంవత్సరంగా ప్రకటించింది? రెండు వేల ఇరవై నాలుగుని. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో నిలిచిన N I R C A NIRCA National Institute Research on Commercial Agriculture ఎక్కడ ఉంది? రాజమండ్రిలో ఉంది. దీని పాత పేరు సెంట్రల్ టొబా సెంట్రల్ టొబాకో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, కొత్తగా మార్చారు, దాని పేరే నిర్కా. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు గ్లోబల్ ఇండియన్ అవార్డు విజేత ఎవరు? Sadhguru. Next, Washington D C summit డిక్లరేషన్ను ఇటీవల ఏ కూటమి విడుదల చేసింది? NATO. Next, Formula One Abu Dhabi Grand Prix రెండు వేల ఇరవై నాలుగు విజేత ఎవరు? ల్యాండో నోరిస్. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన జరుపుకున్న అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Uniting with youth against corruption, shaping tomorrow integrity. Next, యాభై ఏడవ టైగర్ రిజర్వ్గా గుర్తించబడ్డ మధ్యప్రదేశ్లోని రతపాని టైగర్ రిజర్వ్కు ఇటీవల ఏ ఆర్కియాలజిస్ట్ పేరు పెట్టారు? విఎస్ వాకన్కర్. నెక్స్ట్, అజర్బైజాన్లోని బాకులో జరిగిన కాప్ ట్వంటీ నైన్ సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జీఈఈఏను ఏర్పాటు చేశారు. అయితే జీఈఈఏ అబ్రివేషన్ ఏంటి? Global Energy Efficiency Alliance. Next, Bharat అత్యంత అధునాతన సమాచార ఉపగ్రహం అయినటువంటి జీశాట్ ఎన్ టూ ఉపగ్రహాన్ని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పంతొమ్మిదిన ఏ రాకెట్ ద్వారా నిర్దిష్ట కక్షలోకి ప్రవేశపెట్టారు? స్పేస్ ఎక్స్కి చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా ప్రవేశపెట్టారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచ ఆకలి సూచీలో ఇండియా ఎన్నవ స్థానంలో ఉంది? ఇందాకే చెప్పుకున్నాం, నూట ఐదవ స్థానంలో ఉంది. నెక్స్ట్ చూడండి, P S L V C fifty nine rocket ప్రయోగం. ఈ ప్రయోగం ఎప్పుడు ఎక్కడ జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదున జరిగింది. ఎక్కడి నుంచి అంటే తిరుపతి జిల్లాలోని శ్రీహరికోట దగ్గర ఉన్నటువంటి S D S C Satish Dhawan space centre నుండి ఈ ప్రయోగం జరిగింది. ఈ ప్రయోగం ద్వారా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందిన ప్రోబా త్రీ అనే మిషన్ని పంపించారు. ప్రోబా అనగా ప్రాజెక్ట్ ఫర్ ఆన్బోర్డ్ అటానమీ. ఈ ప్రోబా త్రీ మిషన్ ద్వారా రెండు ఉపగ్రహాలని అంతరిక్షంలోకి పంపించారు. అసలు ప్రోబా త్రీ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సూర్యునిలోని కరోనాను అధ్యయనం చేయడం. మనం రీసెంట్గా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండవ తేదీన మన ఇస్రో ఆదిత్య ఎల్ వన్ ప్రయోగించింది సూర్యుని మీద. ఆ ఆదిత్య ఎల్ వన్తో ఈ ప్రోబా త్రీ మిషన్ అనేది అనుసంధానం అవుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పంతొమ్మిదవ జీ ట్వంటీ శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై నాలుగు ఎప్పుడు ఎక్కడ జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది. ఎక్కడ జరిగిందంటే బ్రెజిల్లోని రియో డి జెనీరాలో. రెండు వేల ఇరవై నాలుగులో దీని థీమ్ ఏంటంటే building a just world and sustainable planet. ఈ సమావేశం బ్రెజిల్ అధ్యక్షుడి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. ప్రస్తుతం బ్రెజిల్ అధ్యక్షుడిగా లూయిజ్ ఇనాసియో డసిల్వా ఉన్నారు. ఒక్క రష్యా అధ్యక్షుడు తప్ప మిగతా జీ ట్వంటీ సభ్య దేశాలన్నీ అటెండ్ అవ్వడం జరిగింది ఈ సమావేశానికి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన జీ ట్వంటీ సందర్భంగా రెండు అంతర్జాతీయ సంస్థలు కొత్తగా ఏర్పడ్డాయి. అవేంటంటే నెంబర్ వన్ జిఏఏహెచ్పి అనగా Global Alliance Against Hunger and Poverty. చాలా చాలా ఇంపార్టెంట్. కొత్త అంతర్జాతీయ సంస్థలు ఎప్పుడు ఏర్పాటైందంటే రెండు వేల ఇరవై నాలుగు జులైలో. ఏ దేశం యొక్క చొరవతో ఏర్పాటైందంటే బ్రెజిల్ దేశంతో. దీని యొక్క ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్ ఎక్కడుందంటే బ్రెజిల్లోని బ్రెసిలియా. ప్రస్తుతం దీంట్లో సభ్య దేశాలుగా ఎన్నున్నాయంటే నూట నలభై ఎనిమిది. అసలు జిఏఏహెచ్పి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదరికాన్ని, ఆకలిని నిర్మూలించడం. మనందరికీ తెలుసు సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి? పదిహేడు ఉన్నాయి. అందులో sustainable development goal one S D G one దేని గురించి మాట్లాడుతుంది? పేదరికాన్ని గురించి మాట్లాడుతుంది. ఎస్డిజి టూ దేని గురించి మాట్లాడుతుంది? ఆకలిని నిర్మూలించడం గురించి మాట్లాడుతుంది. ఓకే, నెక్స్ట్ రెండవ అంతర్జాతీయ సంస్థ ఏంటంటే జిఐబి, అంటే G twenty initiative on bio economy కూటమి. దీనిని కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఏర్పాటు చేశారు. దీనిని కూడా బ్రెజిల్ దేశ చొరవతోనే ఏర్పాటైంది. అయితే ప్రస్తుతం దీనికి అఫీషియల్గా హెడ్ క్వార్టర్స్ అనేది లేదు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఉత్తమ పర్యాటక గ్రామాల అవార్డులు. ఈ అవార్డుల్ని ఎవరు ప్రకటిస్తారంటే మినిస్ట్రీ ఆఫ్ టూరిజం. వీటిని ఎప్పుడు ప్రదానం చేశారంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున. మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం మనం ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున జరుపుకుంటాం. రెండు వేల ఇరవై నాలుగులో దీని థీమ్ ఏంటంటే టూరిజం అండ్ పీస్. ఈ అవార్డులను ఎక్కడ ప్రదానం చేశారంటే రెండు వేల ఇరవై నాలుగులో న్యూఢిల్లీలో ప్రదానం చేశారు. ఈ అవార్డులకి ముఖ్య అతిథిగా వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధంకడ్ వచ్చారు. అయితే దేశవ్యాప్తంగా ఉత్తమ పర్యాటక గ్రామాలు ఉన్నాయి. బట్ మనకు తెలుగు రాష్ట్రాల నుంచి ఉత్తమ పర్యాటక గ్రామాలుగా ఎన్ని వచ్చాయి అవి గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. మొత్తంగా మూడు తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్నికయ్యాయి. అందులో తెలంగాణ నుంచి రెండు గ్రామాలు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక గ్రామం. తెలంగాణ నుంచి ఒకటి సోమశిల గ్రామం నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. రెండు నిర్మల్ గ్రామం నిర్మల్ జిల్లాలో ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి అహోబిలం గ్రామం నంద్యాల జిల్లా నుంచి ఎంపిక అవ్వడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూడండి, ముఖ్యమైన సదస్సులు అవి జరిగిన నగరాలను జతపరచండి రెండు వేల ఇరవై నాలుగులో. బిమ్స్టెక్ యూత్ సమ్మిట్ ఫస్ట్ చూడండి, బిమ్స్టెక్ యూత్ సదస్సు ఇది గాంధీనగర్లో జరిగింది. నెక్స్ట్ చూడండి, ప్రవాసీ భారతీయ దివస్ ఇది భువనేశ్వర్లో జరిగింది. నెక్స్ట్ చూడండి, స్ట్రీట్ స్ట్రీట్ సదస్సు హైదరాబాద్లో జరిగింది. నెక్స్ట్ చూడండి, గ్లోబల్ టెక్నాలజీ సమ్మిట్ ఇది న్యూఢిల్లీలో జరిగింది. ఎందుకు నేను అక్కడక్కడ ఇలా మ్యాచ్ the following ఇస్తున్నానంటే రేపు ఎగ్జామ్లో ఇలా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ ప్రైజ్ విన్నర్స్. జస్ట్ నేను మొత్తం పేరు మొత్తం రాయలేదు, మీరు బట్టి బట్టేయండి. షార్ట్ షార్ట్ కట్ నేమ్స్ రాశాను, అవే మీ మైండ్లో ఉండిపోవాలి. ఒకటి మెడిసిన్లో మొత్తం ఆరు రంగాలలో నోబెల్ ప్రైజులు ఇస్తారు. మెడిసిన్లో ఇద్దరికి వచ్చింది, ఆంబ్రోస్, గ్యారీ బ్రూస్, ఇద్దరు కూడా అమెరికా వాళ్ళు. వీళ్ళకి దేనికి ఇచ్చారంటే జన్యు పదార్థంలోని మైక్రో ఆర్ఎన్ఏను కనుగొన్నందుకు వీళ్ళకి ఇచ్చారు. నెక్స్ట్ ఫిజిక్స్లో ఇద్దరికి ఇచ్చారు, హోప్ ఫీల్డ్ యుఎస్ఏ వ్యక్తి, హింటన్ కెనడా వ్యక్తి. వీళ్ళిద్దరూ దేనికి ఇచ్చారంటే machine learning with artificial network కోసం కృషి చేసినందుకు. నెక్స్ట్ కెమిస్ట్రీ, కెమిస్ట్రీలో ముగ్గురికి ఇచ్చారు Nobel prize, David, Demis, John. ఇవి పూర్తి పేర్లు కాదండి, గుర్తుపెట్టుకోండి, కానీ బట్ ఆ పేర్లు మైండ్లో పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. ఓకే, డెమిస్ David U S A, Demis U K, John U K. U K అంటే యునైటెడ్ కింగ్డమ్, యుఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా. వీళ్ళకి దేనికి ఇచ్చారంటే ప్రోటీన్లపై పరిశోధన చేసినందుకు గాను వీళ్ళకి ఇచ్చారు. సారీ, ప్రోటీన్లను రాశాను, ప్రోటాన్లవి, ప్రోటాన్లపై పరిశోధనలు చేసినందుకు గాను వీళ్ళకి ఇచ్చారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లిటరేచర్లో ఒకరికి మాత్రం ఇచ్చారు. ఆయన ఎవరంటే హాంకాంగ్, దక్షిణ కొరియా వ్యక్తి. నెక్స్ట్ పీస్లో శాంతి బహుమతి, నోబెల్ శాంతి బహుమతి ఒకరికి ఇచ్చారు. ఆయన పేరు నిహాన్ డికాంగ్యో సంస్థకు. సారీ, పీస్లో శాంతి బహుమతి అనేది ఒక సంస్థకు వచ్చింది, వ్యక్తికి కాదు. అది ఏ దేశానికి సంబంధించిందంటే జపాన్ దేశానికి చెందిన ఒక సంస్థ. నెక్స్ట్ ఎకనామిక్స్లో ముగ్గురికి ఇచ్చారు. ఫస్ట్ వచ్చి డారెన్ యుఎస్ఏ వ్యక్తి, సైమన్ యుఎస్ఏ వ్యక్తి, రాబిన్సన్ యుఎస్ఏ వ్యక్తి. ఈ మూడు పేర్లు అవన్నీ కూడా షార్ట్ కట్స్ అండి, పెద్ద పేర్లు ఉంటాయి, అవన్నీ గుర్తుపెట్టుకోలేరు, ఇదే గుర్తుపెట్టుకోవాలా. డారెన్, సైమన్, రాబిన్సన్ ముగ్గురు కూడా యుఎస్ఏ వ్యక్తులు. అయితే వీళ్ళ దేనికి ఇచ్చారంటే వీళ్ళకి దేశాల మధ్య ఆర్థిక అసమానతలపై అధ్యయనం చేసినందుకు గాను ఎకనామిక్స్లో ఇచ్చాడు. ఒకసారి ఎగ్జామ్లో వాడు ఈ విధంగా క్వశ్చన్ అడిగాడు. ఏ విధంగా ఇచ్చాడంటే నోబెల్ ప్రై నోబెల్ బహుమతుల్ని ఇచ్చే వరుస క్రమం అడిగాడు. ముందు ఫిజిక్స్లో ఇస్తారా, కెమిస్ట్రీలో ఇస్తారని. అందుకనే నేను ఇక్కడ వరుసగానే ఇచ్చాను, ఇదే ఆర్డర్ గుర్తుపెట్టుకోండి. లేదు సింపుల్గా చెప్పాలంటే ఎంపీసీ ఎల్పి నేను గుర్తుపెట్టుకున్నాను ఈ విధంగా. Medicine, physics, chemistry, literature, peace, economy, M P C, L P, ఇది ఇచ్చే వరుస క్రమం ఇది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగు నోబెల్ ప్రైజ్ విన్నర్ చాలా చాలా ఇంపార్టెంట్. నోబెల్ ప్రైజెస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దానికి సంబంధించి జీకే కూడా కొంత మనం తెలుసుకోవాలి. ఓకే, జీకే చూడండి. నోబెల్ ప్రైజెస్ ప్రపంచంలో అత్యున్నత పురస్కారం ఏంటంటే నోబెల్ ప్రైజెస్. ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే పంతొమ్మిది వందల ఒకటి. ఏ తేదీని ఇస్తారంటే డిసెంబర్ పది ప్రతి సంవత్సరం. ఆ డిసెంబర్ పదే ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క వర్ధంతి. ఎవరు జ్ఞాపక జ్ఞాపకార్థం ఇస్తారంటే ఆల్ఫ్రెడ్ నోబెల్. ఎన్ని రంగాలలో నోబెల్ బహుమతి ఇస్తారంటే ఆరు రంగాలలో. ప్రారంభంలో అయితే ఐదు రంగాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి ఆర్థిక శాస్త్రంలో కూడా ఇస్తున్నారు. నోబెల్ శాంతి బహుమతిని నార్వే రాజధాని ఓస్లోలో ఇస్తారు. మిగతావన్నీ కూడా స్వీడన్ రాజధాని స్టాక్హోమ్లో ప్రదానం చేస్తారు. ఈ నోబెల్ బహుమతి యొక్క ప్రైజ్ మనీ ఎంతంటే పదమూడు పాయింట్ ఐదు లక్షల యుఎస్ డాలర్స్. నోబెల్ బహుమతి ఇచ్చే రంగాలు ఆరు రంగ ఆరు రంగాలు అని చెప్పాను చూడండి. ఫస్ట్ మెడిసిన్, అందులో ఫస్ట్ విన్నర్ ఎవరంటే అడాల్ఫ్. అంటే ఇక్కడ నేను ఫస్ట్ ఫస్ట్ విన్నర్సే ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల ఒక పంతొమ్మిది వందల ఒకటిలో నోబెల్ బహుమతులు ఫస్ట్ టైం ఇచ్చుంటారు కదా, ఆ టైంలో ఉన్న ఫస్ట్ విన్నర్స్ మాత్రమే చెప్తున్నాను, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఉపయోగపడతాయి కాబట్టి. రెండు ఫిజిక్స్, ఫిజిక్స్లో ఫస్ట్ విన్నర్ ఎవరంటే విల్హెల్మ్ కోనార్డ్. కెమిస్ట్రీ, కెమిస్ట్రీలో ఫస్ట్ విన్నర్ ఎవరంటే జాకోబస్ హెన్రీ. లిటరేచర్లో ఫస్ట్ విన్నర్ ఎవరంటే సూలి పృద్రోవి.
పీస్ శాంతిలో ఫస్ట్ విన్నర్ అంటే నోబెల్ శాంతి బహు నోబెల్ శాంతి బహుమతి గెలిచిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు అంటారు. ఇద్దరు గెలుచుకున్నారు, హెన్రీ డ్యూనాట్, ఫెడ్రిక్ ప్యాసీ. ఎకనామిక్స్ ఆరో రంగం. ఎకనామిక్స్లో ఫస్ట్ విన్నర్స్ ఎవరంటే ఇద్దరు, రాగ్నార్ ఫిష్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, జాన్ టిన్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. ఇవన్నీ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోండి చాలు. మూడు సార్లు నోబెల్ విన్నర్ ఎవరంటే రెడ్ క్రాస్ పంతొమ్మిది వందల పదిహేడులో, నలభై నాలుగులో, అరవై మూడులో. మూడు సార్లు రెడ్ క్రాస్ అనేది నోబెల్ విన్నరు. నోబెల్ బహుమతి పొందిన మొదటి భారతీయుడు అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల పదమూడులో. అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన తొలి భారతీయుడు అంటే అమర్త్య సేన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. నోబెల్ బహుమతి పొందిన మొదటి మహిళా గ్రహీత ఎవరంటే మేడం క్యూరీ పంతొమ్మిది వందల మూడులో. అతి తక్కువ వయసులో నోబెల్ ప్రైజ్ విన్నర్స్ ఎవరంటే పురుషుల పరంగా మార్టిన్ లూథర్ కింగ్ ఉన్నారు, మహిళల పరంగా మలాలా యూసఫ్ జాయ్ ఉన్నారు. నోబెల్ బహుమతి గెలుచున్న భారతీయులు మొత్తం పది మంది. నెంబర్ వన్ రవీంద్రనాథ్ ఠాగూర్ పంతొమ్మిది వందల పదమూడు సాహిత్యం. Number two sir C V Raman పంతొమ్మిది వందల ముప్పై ఫిజిక్స్లో. నెంబర్ త్రీ హర హరగోవింద్ ఖురాన్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మెడిసిన్లో. నెంబర్ ఫోర్ మదర్ తెరీసా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది శాంతిలో. నెంబర్ ఫైవ్ సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫిజిక్స్లో. నెంబర్ సిక్స్ అమర్త్య సేన్ పంతొమ్మిది వందల తొంభై తొంభై ఎనిమిదిలో ఎకనామిక్స్లో. సెవెన్ విఎస్ నైపాల్ రెండు వేల ఒకటిలో సాహిత్యంలో. ఎయిట్ వి రామకృష్ణన్ రెండు వేల తొమ్మిదిలో కెమిస్ట్రీలో. తొమ్మిది కైలాష్ సత్యార్థి రెండు వేల పద్నాలుగులో శాంతి బహుమతి. పది అభిజిత్ బెనర్జీ రెండు వేల పంతొమ్మిదిలో ఎకనామిక్స్లో. ఈ పది మంది భారతీయులు నోబెల్ బహుమతులు గెలిచిన వాళ్ళు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇదంతా జీకే కాబట్టి చాలా స్పీడ్గా చదువుకుంటూ వెళ్ళిపోయాను. ఓకే, నెక్స్ట్ చూడండి, మతపరమైన మైనారిటీ జనాభా నివేదిక రెండు వేల ఇరవై నాలుగు. అంటే ప్రపంచంలో మతపరమైన మైనారిటీ జనాభా ఏమైనా తరిగిందా పెరిగిందా అని తెలుసుకోవడానికి దాదాపు ఒక అరవై ఐదు సంవత్సరాలలో, అంటే పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల పదహైదు వరకు అరవై ఐదు సంవత్సరాల ఈ మధ్య గ్యాప్లో మతాల పరంగా జనాభా పెరిగారా తగ్గారా అనే నివేదిక ఒకటి రిలీజ్ అయ్యింది రెండు వేల ఇరవై నాలుగులో. దీని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నూట అరవై ఏడు దేశాలను పరిగణలోకి తీసుకున్నారు. అందులో తొంభై నాలుగు క్రిస్టియన్ దేశాలు ఉన్నాయి, ముప్పై ఎనిమిది ముస్లిం దేశాలు ఉన్నాయి, ఏడు బౌద్ధ దేశాలు ఉన్నాయి, రెండు హిందూ దేశాలు ఉన్నాయి. ఆ రెండు ఏంటంటే ఇండియా, నేపాల్. అయితే ప్రపంచపరంగా మనకు అవసరం లేదు, కానీ ఇండియాలో ఉన్న ప్రధాన మతాలు, ఆ మత జనాభాకు సంబంధించి మాత్రమే మనం చూద్దాం. అది కూడా సింపుల్గా. మనకు ఇండియాలో ముఖ్యమైన మతాలు ఏడున్నాయి. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్, జైనులు, బౌద్ధులు, పార్సీలు, సిక్కులు.
వీళ్ళలో గత అరవై ఐదు సంవత్సరాలలో మన భారతదేశంలో ప్రధానమైన మతం ఏంది? హిందూ మతం. ఈ హిందువులు తగ్గారంట. చూడండి, ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఎనిమిది శాతం నుంచి డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు శాతానికి తగ్గిపోయారంట. రేపు ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. ఏ విధంగా అంటే రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన మతపరమైన మైనారిటీ జనాభా నివేదిక ప్రకారం హిందువులు భారతదేశంలో ఎంత శాతం తగ్గారు? ఎనభై నాలుగు నుంచి డెబ్బై ఆరుకు తగ్గిపోయారు, డెబ్బై ఎనిమిదికి, అంటే దాదాపు ఏడు శాతం తగ్గారు. అంటే మీరే అర్థం చేసుకోండి. అదే ముస్లింల పరంగా చూస్తే తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు శాతం ఉన్న ముస్లింలు పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగారంట. ఎవరు పెరిగారు, ఎవరు తగ్గారు? క్రిస్టియన్స్ కూడా రెండు పాయింట్ రెండు నాలుగు శాతం నుంచి రెండు పాయింట్ మూడు ఆరు శాతానికి పెరిగారు. హిందువులు తగ్గారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది, నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇదే వీడియో మొత్తం నేను మీకు పీడిఎఫ్ రూపంలో ఇస్తున్నాను. నా దగ్గర ఆల్రెడీ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మే నెల వరకు కరెంట్ అఫైర్స్ రాశాను, ఆల్రెడీ తీసుకుంటున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే మంత్లీ కరెంట్ అఫైర్స్ ముప్పై రూపాయలకి ఇస్తున్నాను. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు పర్సనల్గా పంపిస్తాను. Thank you.